అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు తమ్ముడు Ambati murali. అంబటి రాంబాబు చిత్తకార్తి డాగ్ అనుకుంటే అంతకన్నా హీనంగా అంతకన్నా నీచంగా ఉన్నాడు. ఆ మాటలు కూడా అలాగే ఉన్నాయి. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బుడగ ప్యాకెట్లు అమ్ముకుంటారు కదా, అలాగే మాట్లాడుతున్నాడు. వీడు మాట్లాడే విధానం కూడా అలాగే ఉంది. నేను ఎందుకంటానంటే ఒకసారి వీడు మాట్లాడిన మాటలు వినిపిస్తాను, విన్న తర్వాత కాంట్రించి మొక్క మీద ఉమ్మేయాలనిపిస్తుంది మనకైతే. ఒకసారి చూడండి ఏం మాట్లాడుతాను వినిపిస్తా.
మూడు ప్రశ్నలు నేను విలేకరులకు కూడా సంధించదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారి గ్లామర్ ఈ మధ్య బాగా పెరిగి చేతిలో మైక్ పెట్టుకోకుండా చెవులో మైక్ పెట్టుకుని యువకుడెళ్ళే ఉత్సాహంగా ఉన్నాడని వీళ్ళంతా ఆవేశపడి మహిళలు సినిమా హీరో వచ్చాడని ఓటేశారని ఎవరన్నా నమ్ముతున్నారా? అది నేను.
అంటే ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి నవమన్మధుల్లా ఉన్నాడు, పెద్ద అందగాడు అని చెప్పేసి అని మహిళలంతోనే ఆస్తోని ఓటేహారా? ఎవడండి వీడు శీతాకాలం శతకత్త కుక్కలాగా? వీడు ఏం మాట్లాడుతున్నాడు వీడైనా అర్థమవుతుంది వీడికి? ప్రజలు ఓటేస్తానికి చంద్రబాబు నాయుడు గారి అందానికి లేదంటే జగన్మోహన్ రెడ్డి అందానికి ఏంట్రా సంబంధం మాకు అర్థం కావట్లా. ఎవరు వీళ్ళంతా నాకు అర్థం కావట్లేదు. వీడు నన్ను అడిగితే కనుక ఈ పిచ్చినా కొడుకులు వీళ్ళంతా కూడా వీడికి గుర్రాలకే క్రాసింగ్ దగ్గర ఉండి ఉంటాడు ఇప్పుడు దాకా. నీ దిక్కుమాలేదవా. మీ గురించి ఏం మాట్లాడాలన్నా తిరిగి మేము ఎదలం అయిపోతామనే ఒక బాధతోని ఒక సిగ్గుతోని గట్టిగా మాట్లాడలేకపోతున్నాం. కానీ నువ్వు శీతాకాలం చిత్తకార్తి కుక్క కన్నా హీనంగా తయారయ్యావు నువ్వు. ఒక విధానం ఉండదు, ఒక పాడు ఉండదు, ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం అవ్వదు. చంద్రబాబు నాయుడు గారు అందాన్ని చూసి ఓట్లేసారా? యువకుడా హీరోలా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డిని చూసి వ్యామోహంతో ఓట్లేసారా మహిళలందరూ? నువ్వు చెప్పే విధానం అలాగే ఉంది కదా. ఎక్కడ దొరుకుతారు వీళ్ళంతా ఈ రెడ్ లైట్ ఏరియా వాళ్ళందరూ? జగన్మోహన్ రెడ్డి అంటే బూత్ పార్టీయే, అంబటి రాంబాబుకి తగ్గ తమ్ముడు అనిపించుకున్నావు. ఆడు ఎండాకాలం శతకత్త కుక్క, నువ్వు శీతాకాలం శతకత్త కుక్కవే. మీ బుద్ధులు పోవు. అందుకే కనకపు సింహాసనం మీద సునకాన్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టినా దాన్ని బుద్ధి పోనిచ్చుకోదంటారు. అందుకే మీరు ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ప్రజానాయకులైనా కళ్ళల్లోంచి ముక్కుల్లోంచి కామం కారిపోతూ ఉంటుంది అంతే. అలాగా అదొక రకమైన దిక్కుమాల జన్మలో మీ జన్మలు తగలట్ట అదేం జన్మ అర్థం కాదురా బాబు. ఎంతసేపు ఆ బుర్ర నిండా కామం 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 తిరుగుతూ ఉంటుంది ఎట్రా మీ బుర్రలో మాకు అర్థం కాదు. ఆ మాట్లాడే భాష సరిగా ఉండదు, చేసే పనులు దిక్కుమాల పనులే. మీ గురించి మాట్లాడితే మళ్ళీ మమ్మల్ని ఖచ్చితంగా ఇవాళ సాయంత్రం మా ఇంట్లో తిడతారు అండ్ అందులో నో డౌట్. ఆడేదో ఏదో మాట్లాడి నువ్వెందుకు మాట్లాడి మళ్ళీ మమ్మల్ని తిడతారు.
ఏ భగవంతుడా రామచంద్ర ప్రభు, రాష్ట్రానికి వెళ్ళిన నాయకులు, పైగా ఈ ఎదవలకు మళ్ళీ భజన చేసే కొంతమంది బొగ్గళ్ళు, మామూలుగా లేదు. ఇంక ఈ 2-3 ఇంకొకసారి అధికారం వస్తే కనుక వెళ్ళి అనకూడదేమో, కామసూత్ర సినిమా చూపించేస్తారు మాకు వీళ్ళు, అంత గనులు. ఇంకంతా గోరంట్ల మాధవ్ని ఆదర్శంగా తీసుకొని అన్ని బూతులే అన్ని బూతులే మాట్లాడుకోవాలా. ఏం దిక్కుమాలి బొగ్గల్లో, ఏం దిక్కుమాలి ఎదవలు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారో అవి మళ్ళీ ఆ దిక్కుమాల తనానికి, నా దరిద్రానికి, మరి నా జాతకం ఎంతో లేదా నా తలరాత ఎంతో నాకు తెలదు, కానీ అవన్నీ కూడా మళ్ళీ నాకే కనపడతాయి. కనబడక కనబడక మళ్ళీ ఆ దిక్కుమాలతనం మళ్ళీ నాకే కనబడుద్ది. అంతే, కొన్ని కొన్ని జన్మలు అంతే, ఇంకా అలాగే తీరుతూ ఉంటామన్నమాట. మాట్లాడకూడదు మాట్లాడకూడదు, కొద్దిగానే మాట్లాడాలి, చక్కగా మాట్లాడాలి, ఏదైనా వివరించే ప్రయత్నం చేయాలి అనే ఉంటుంది నాకు. నిజంగా అదే ఉంటుంది, అదే ఉద్దేశం ఉంటుంది. వద్దు వాటి మాటలు మనం కూడా చాలా బ్యాడ్గా వెళ్ళిపోతాం, అంత తిడుతున్నాం ఇంత తిడుతున్నాం అనే పేరు వచ్చేస్తుంది. వద్దు, అక్కడ దాకా వద్దు. ఏదైనా ఉంటే నీట్గా మాట్లాడుకుందాం, ఆవేశపడకుండా కూల్గా చక్కగా వివరించే ప్రయత్నం చేద్దాం, మనకు తెలిసిన కాడికే మాట్లాడదామని అనుకుంటానో లేదో క్షణాలు తక్కువ తగిలేస్తారు వీళ్ళంతా కూడా వచ్చి. అబ్బే నువ్వు అలా ఎలా అనుకుంటావు కుదరదు, నువ్వు ఖచ్చితంగా నువ్వు తిట్టాల్సిందే మమ్మల్ని బూతులు. ఏ అంటే ఒక మాట అంటారు, 10 మాటలు కాసేస్తారు, దెబ్బలు కాసే యోగం అలాగే ఉంటుంది. కానీ నిజంగా మీ ఇంట్లో ఆడవాళ్ళకి దండేసి దండం పెట్టచ్చు బాబోయ్. అమ్మ మహిళలు కాదు, నిజంగా మహిళా మూర్తులు. కనబడితే పాదాల మీద పడిపోవాలంతే. వెళ్ళి పెద్దకాల్లో దూకినట్టు ఎంత దూరంలో ఉన్నా కానీ ఇక్కడ నుంచి పెద్దకాల్లో దూకినట్టు దూకి పాదాలు నట్టేసుకోవాలి. వెళ్ళి పాదాలు నట్టేసుకొని అమ్మ అంబటి రాంబాబు మురళి, అంబటి మురళి భార్య గారు, లేదంటే అంబటి రాంబాబు భార్య గారు కనబడితే కనుక వెళ్ళి ఎక్కడి నుంచి పరిగెట్టి ఎంత దూరంలో ఉన్నా సరే పెద్దకాళ్ళు దూకుతాం కదా చిన్నప్పుడు, కాళ్ళ స్నానం చేసేటప్పుడు ఇలాగా అలా దూకేసి పట్టేసుకోవాలి కాళ్ళు. అప్పుడు కానీ మన జన్మలు ధన్యం కావు. పూర్వజన్మ సుకృతం అనుకోవాలి అప్పటికి. నిజంగా వీళ్ళని భరిస్తున్నారంటే వాళ్ళంతటి గొప్ప వ్యక్తులు మనం అర్థం చేసుకోవాలా. నిజంగా మనిషి రూపంలో ఉన్న దేవతలు అన్నమాట. ఇంక దేవతలుగానే వర్ణించాలి. ఇంకా నేనేం కించపరిచి మాట్లాడట్లే, దేవతలుగా వర్ణించాలి వాళ్ళిద్దరిని మాత్రం. అమ్మ దీనమ్మ జీవితం. చివరికే రాష్ట్ర ప్రజలన్నా రాష్ట్రంలో ఉన్న మహిళలన్నా ఈ శీతాకాలం శతకొక్క గాడికి అంత లోకువా, అలా అయిపోయింది జీవితం. జనం అంటే ఏమనుకుంటున్నారో, లేదంటే ప్రజలు ఏమన్నా అనుకుంటారో, మనం ఇలా మాట్లాడితే తప్పుడు సంకేతాలు వెళ్తాయనో, ప్రజలు మన ముఖం తుప్పుకుని ఉమ్మేస్తారనో అస్సలు ఏం ఆలోచించట్లా. ఇక్కడ ఇలా ఆలోచించే విధానం ఏంటంటే మనం చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేస్తున్నాం కదా అని ఆలోచిస్తున్నారు. కానీ ఆ మాటకున్న ఇంకో అర్థం తీసుకొస్తే ఏమొద్దా అనేది ఆలోచించట్లే వీళ్ళు. అనేసాడు, ఏం చంద్రబాబు నాయుడు ఏమైనా హీరోలా ఉన్నాడా, మహిళలందరూ ఎగబడి ఓట్లేస్తానికి అనేసాడు.
చంద్రబాబు నాయుడు స్టైల్ చూసో, అందం చూసో, లేదంటే యువకుల్లా ఉన్నాడా వెళ్ళి అందరూ ఓట్లు వేస్తానికి అనేసాడు. మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేస్తున్నారు? అందుకే వేస్తున్నారు ఓట్లు. ఆ తప్పడు మూత వేసుకుని నవ్వుతాడు చక్కగానో, సచినా ఏడితే నవ్వునా ఏడుతాడని చెప్పేసి వ్యామోహంతో వేసారా? అదేనా నీ ఉద్దేశం? ఇంటెన్షన్ అదే కదా. మరి మిమ్మల్ని ఏ చెప్పించి కొట్టాలి? నాకు అది అర్థం కావట్లా. మీ బుద్ధే అంతా, లేదంటే మీరు మాట్లాడే విధానమే అంతా, లేదంటే ఇలా బూమరంగా వద్దని చెప్పేసి నీకు తెలియదా? లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇలాగే మాట్లాడని చెప్పేసి ఏమైనా జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? నాకు అర్థం కావట్లా, మాకు అదే అర్థం కావట్లా. ఏం మాట్లాడాలి చెప్పు మీ గురించి? ఇంతకన్నా ఏం మాట్లాడాలి? ఇంతకన్నా నుంచి మాట్లాడితే ఇంక మేము దిగజారిపోవాలి. ఇంక దిగజారిపోయి నీ అమ్మ నీ అక్క నీ ఆలి, నువ్వు నాలుగు బూతు మాటలు మేము నాలుగు బూతులు తిట్టుకోవాలా? ప్రజలకు ఉపయోగపడేది ఇదిగో దీని గురించి మాట్లాడితే కనీసం అందరూ వింటారని చెప్పేసి నేను అన్నాను. అప్పుడు నువ్వు చక్కగా ఒక సబ్జెక్ట్ తీసుకొని అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్తే ఇప్పుడు వింటారు, 10 మందిలో ఒకరు ఇద్దరు వింటారు. పోనీ ఎవరికైనా కౌంటర్ చేస్తూ మాట్లాడితే పోనీ అందులో సబ్జెక్ట్ చెప్పినా ఒక అందం అది సరే, ఏదో ఒకటి సబ్జెక్ట్ చెప్పాలి, 10 మందికి కొద్దిగా ఉపయోగపడాలి, 10 మంది వినకపోయినా ఒక ఇద్దరన్నా వింటారులే. అది మాట్లాడడం మానేసి ఇది ఎక్కడ రోత పంచాయతీ, ఇది ఎక్కడ రోత మాటలు. అబ్బే ఇలా అయితే కష్టం, ఇలా అయితే మనం డెవలప్మెంట్ అవుతామనో, లేదంటే పక్క రాష్ట్రాలతో పోటీ పడి అభివృద్ధి పొందుతామనో, మన బతుకులు ఎలా ఉండిపోకూడదురా, ఎంతసేపు కూడా పొలం కొట్లాంటే తిరుగుతా ఆ మట్టి పిసుక్కోకుండా ఉండాలి అంటే చదువుకున్న యువత గురించి మాట్లాడుతున్నా. రైతాంగం రైతాంగమే, వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరిని అవమానించట్లా, నేను కించపరచట్లా. పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉన్నతమైన స్థాయికి వెళ్ళాల్సిన వ్యక్తులు కూడా చదువులు చదివారు, పెద్ద పెద్ద చదువులే చదివారు. చదివి ఏం ఉపయోగం? వాళ్ళకి కూలి పనులకి వెళ్తున్నారు అక్కడ. అబ్బే ఏం అవసరం లేదు, నువ్వు ఆయన తిట్టాడు, నువ్వు ఆయన తిట్టు అంతే. సెలవు నాయనా సెలవు. ఈ ఆటకి ఇంక సేపు తీయట్లేదు, నాకు వీడియోలు కూడా సేపు తీయట్లేదు. ఈ ఆటకి సెలవు, ఇంకా చేయను, ఇంకా చిరాకు వచ్చింది. శుభ్రంగా 2 ముద్దలు భోజనం చేసి పడుకున్నంత ఉత్తమం లేదు, ప్రశాంతంగా ఉంటుంది జీవితం. నాకు ఎందుకు వచ్చిన కర్మ అంటావు? 4 ముద్దలు భోజనం చేసి శుభ్రంగా 2 ముద్దలు పడుకుని 2 గంటలు మళ్ళీ లేచి ఏదైనా పని ఉంటే చేసుకోవాలా, లేకపోతే లేదు, మన పని మనం ఏడ్చినంత ఉత్తమం లేదు. నీలాంటి బొగ్గల గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు బాబా. అంబటి మురళి గారు నమస్కారం పెట్టవచ్చు మీకు.